హాయ్ ఫ్రెండ్స్, మనం అక్రమ్ డైరీ ఫామ్లో మలక్పేట్ చాదర్ఘట్లో ఉన్నాము. ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో. ఇక్కడైతే మార్నింగ్ మనకు ఒక గిరా వచ్చింది, వైట్ కలర్, టోటల్లీ వైట్ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈ డెలివరీ హే హువా? ఓకే, ఫీమేల్ కాఫ్ ఉంది. పది లీటర్లు అయితే వీళ్ళ గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. వైట్ కలర్ చాలా తక్కువ ఉంటుంది గిరావులలో, చూసుకోవచ్చు. ఆ, నాలుగు రోజులైంది డెలివరీ ఇది. ఇక్కడ అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది ఇంకొక ఆవు, ఇది ఫీమేల్ కాఫ్ ఉంది దీనికి కూడా. ఆ, ఇది వచ్చేసి టెన్ ట్వెల్వ్ లీటర్స్ అయితే వీళ్ళు ఇక్కడ చూపిస్తామని చెప్తున్నారు, కానీ ఫోర్టీన్ లీటర్ కెపాసిటీ ఉంటాయి. మేము పది లీటర్ల గ్యారంటీతో ఇస్తున్నాము రైతులకు. ఇక్కడనే చూసుకోవాలి రెండు పూటలు. అదే ప్రెగ్నెంట్ ఉంటే ఆ, మనం ఎక్కువ శాతంగా ఆ, గుడ్ల మాది రొమ్ములది గ్యారంటీలో ఇస్తామని అయితే అక్రమ్ భాయ్ చెప్తున్నారు. స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. గేర్, సైవాల్, రాటి, తార్పర్కర్ అన్న ఆవులు వీళ్ళ దగ్గర వస్తాయి. ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో వీళ్ళ ఫామ్ ఉంటుంది. అన్ని ఆవులు తింటున్నాయా లేవా అవన్నీ చూసుకోవాలి. ట్రాన్స్పోర్టేషన్ కూడా వీళ్ళదే ఉంటుంది. అంటే మనం జస్ట్ వీళ్ళు అరేంజ్మెంట్ చేస్తారు, వీళ్ళ రెస్పాన్సిబిలిటీ తోటి మన ఫామ్ దగ్గర దింపుతారు. ట్రాన్స్పోర్టేషన్ డబ్బులు మనం కట్టాలి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికున్న ట్రాన్స్పోర్టేషన్ విత్ గవర్నమెంట్ చిట్టితో సహా ఇస్తామని చెప్తున్నారు. Thank you. Kankrej కూడా ఉన్నాయి, ఒకటి ఒకటి రెండు ఆ, గిర్ అయితే ఉన్నాయి. సైవాల్ మూడు ఆవులు ఉన్నాయి ఇప్పుడైతే. గిర్ పది ఉన్నాయని చెప్తున్నారు. మార్నింగ్ లోడ్ వచ్చింది. Thank you, జై హింద్.